One welcome back to Rudra Developers. మీరు మా ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతున్న వాళ్ళు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. ఇప్పుడు మీరు చూపించిన ప్రాపర్టీ వచ్చేసి మీరు చూడగానే నచ్చేస్తుంది, చూడగానే కొనాలి అనుకుంటారు, అంత బాగుంది ప్రాపర్టీ. నూట ముప్పై మూడు గజాల స్థలంలో వెస్ట్ ఫేస్లో ఈ ప్రాపర్టీ అవైలబుల్గా ఉంది అండి. మీరు ఒకవేళ సొంతంగా జ ఖాళీ స్థలం ఉండి దాంట్లో ఇల్లు నిర్మాణం చేసుకునే అని అనుకునే వాళ్ళకి మేము కన్స్ట్రక్షన్ చేసి పెడతామండి. మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ కొరకైతే క్రింద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి, మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే లభిస్తుంది. అలాగే మీరు ఒకవేళ ప్రాపర్టీ సేల్ చేయాలి అని అనుకుంటే కూడా ఈ క్రింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది లభిస్తుందండి. ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదు కన్స్ట్రక్షన్, చాలా సూపర్గా అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. డోర్ టేక్ వర్క్ నడుస్తుందండి, ఒకసారి చూసుకోవచ్చు మనము. ఇక్కడ రెండు ఫీట్ల వర్క్ అయితే వదిలేశారు, కానీ ఒకసారి మనం లోపలికి వెళ్దాం. క్రింద ఆర్టిఫిషియల్ గ్రానైట్ యూజ్ చేశారు, చాలా సూపర్గా అంటే చాలా సూపర్గా ఉంది కన్స్ట్రక్షన్. మొత్తం యూపీవీసీ విండోస్ యూజ్ చేశారు. ఒకసారి మనం బయటికి వెళ్దాం. అవుట్ ఇక్కడ బోర్ వేయడం అయితే జరిగిందండి. మొత్తం బోర్ కూడా రెండు వందల ఫీట్ల వరకు అయితే వాటర్ అయితే రావడం జరిగింది. కానీ ఏడు వందల ఫీట్ల వరకు డెప్త్ తోటి వాటర్ వేశారు వీళ్ళు మొత్తం కూడా. ఇది మొత్తం కూడా రెండు వేల రెండు వందల ఎస్ఎఫ్టీ వచ్చిందండి మొత్తం కూడా. కిచెన్ చూసుకోవచ్చు మనము. ఒక్కసారి మనం పైకి వెళ్దాం. ఇక్కడ టీవీ యూనిట్ యూజ్ చేసుకోవచ్చు, డూప్లెక్స్ హౌస్. వీడియో చివరి వరకు చూడండి, లొకేషన్తో సహా ప్రతిదీ అర్థమవుతుంది. వీడియో ఎక్కడి వరకు చూస్తున్న వాళ్ళు వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి, మీరు ఖచ్చితంగా ఇల్లు కొనేసుకుంటారు. ఒకసారి మనం పైకి వెళ్దాం. గ్రానైట్ యూజ్ చేశారు, చూసుకోవచ్చు మనము మెట్లు. వెస్ట్ ఫేసింగ్ హౌస్, నలభై ఫీట్ల రోడ్ ఉందండి ఇంటి ముంగట. రెండు వేల రెండు వందల ఎస్ఎఫ్టీ వచ్చింది. మొత్తం పార్కింగ్ సైజ్ వచ్చేసి మీకు లెవెన్ ఇంటూ సెవెంటీన్ ఉంటుంది పార్కింగ్లో సైజ్ వచ్చేసి. ఇది ఇంటి డైమెన్షన్ మాత్రం థర్టీ ఇంటూ ఫార్టీ ఉంటుంది. థర్టీ రోడ్ ఫేసింగ్ వస్తుంది, ఫార్టీ డెప్త్ వస్తుంది. పర్ఫెక్ట్ ఉందండి ఇది మొత్తం కూడా డైమెన్షన్. ఇది డూప్లెక్స్ హౌస్. దీని ధర కోటి నలభై ఎనిమిది లక్షల రూపాయలు. ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా చాలా బాగా నిర్మాణం అయితే చేశారండి. పూజ గది మనం చూసుకోవచ్చు. వీడియో ఇక్కడ వరకు చూస్తున్న వాళ్ళు వీడియోకి లైక్ ఇచ్చేసేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
దీని ఏరియా వచ్చేసి మీకు చెప్తున్నాను, యాప్రాల్కి దగ్గరలో ఉంటుంది. బొల్లారం యాప్రాల్ సైడ్ ఈ ప్రాపర్టీ ఉందండి. కౌకూర్ చాలా బాగున్నది ప్రాపర్టీ వచ్చేసి యాప్రాల్లో ఈ location. Thanks for the watching video అండి. Please do subscribe. అలానే మీరు ఒకవేళ ఇల్లు కన్స్ట్రక్షన్ చేయాలి అని అనుకునే వాళ్ళు కూడా మాకు నెంబర్కి కాల్ చేయొచ్చు. మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. Thanks for the watching video అండి. ప్లీజ్ do subscribe అండి. ఒకసారి మనం పైకి వెళ్దాం. ఇక్కడ స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్, షాపింగ్ కాంప్లెక్స్లు, సినిమా థియేటర్ అన్నీ కూడా దగ్గరలో ఫుల్ డెవలప్ అయిన area Yapral. Thank you so much అండి. Thanks for the watching video.